నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన అన్నిటా చుక్కెదురే అనే చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వీక్లీలో మార్చి 2012లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సుబ్బారావు హుషారుగా ఈలవేశాడు. ఇట్రావోయ్, ఇది చూడు అంటూ తను తిరగేస్తున్న తెలుగు పేపర్లోని ఒక ప్రకటన భార్య లక్ష్మికి చూపించాడు. భర్త ముఖంలోని సంతోషం గమనించి, ఏమిటండి అది అంటూ వచ్చి అతని పక్క కుర్చీలో కూర్చుంది. ఒక షర్టు కొంటే 2 షర్టులు ఫ్రీ, ఒక షర్టు 300. లార్జ్ బజార్లో పెట్టారు ఈ ప్రత్యేక ఆఫర్. ఈవేళ సాయంకాలం ఆఫీసు నుండి వచ్చేటప్పుడు షర్టులు తెచ్చుకుంటాను, ఏమంటావు అన్నాడు. తప్పకుండా తెచ్చుకోండి, బొత్తిగా 5 చొక్కాలతో గడిపేస్తున్నారు అంటూ లక్ష్మి భర్తను ప్రోత్సహించింది. జేబులో అదనంగా మరొక 300 ఉంచుకుని ఆఫీసుకు బయలుదేరాడు. సుబ్బారావు మధ్యతరగతి జీవి. తన కష్టంతో జీవితంలో పైకొచ్చాడు. విశాఖపట్నంలో గత 5 సంవత్సరాలుగా ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ప్రస్తుతం 20,000 వరకు జీతం తెచ్చుకుంటున్నాడు. మొదటి 2 సంవత్సరాల్లో జీతంలో ఆదా చేసి ఒక కుక్కరు, గ్యాస్ పొయ్యి, 4 కుర్చీలు, 2 సీలింగ్ ఫ్యాన్లు, ఒక డబుల్ కాట్ ఇలాంటి వస్తువులన్నీ సమకూర్చుకున్నాడు. ఆ తర్వాత 3 సంవత్సరాల క్రితం 2 గదుల పెద్ద ఇంట్లోకి మారి తల్లిదండ్రులు కుదిర్చిన సంబంధం లక్ష్మిని పెళ్లి చేసుకున్నాడు. లక్ష్మి అనుకూలవతి. భర్త పద్ధతులకు పొదుపు విధానాలకు ముచ్చటపడి తాను కూడా అతడికి అన్ని విధాలా సహకరిస్తోంది. ఈ 3 సంవత్సరాలలో ఒక డైనింగ్ టేబుల్, ఫ్రిడ్జ్ లాంటి వస్తువులు కూడా సమకూర్చుకోగలిగారు. సాయంకాలం భర్త ఆఫీసు నుండి వచ్చే వేళకు ఆతృతగా ఎదురు చూస్తూ కూర్చుంది. అంతలోనే సుబ్బారావు నీరసంగా అడుగులు వేసుకుంటూ ఇంట్లోకి వచ్చి చేతిలోని పల్చని కవర్లో ఉన్న షర్టు టేబుల్ మీద పడేశాడు. అదేమిటండి ఒక్కటే తెచ్చారేం? ఒకటి కొంటే 2 ఫ్రీ అని రాశారు కదా పేపర్లో అంటూ ఆత్రంగా అడిగింది లక్ష్మి. నీరసంగా కుర్చీలో కూలబడుతూ అన్నాడు, ఒకటి కొంటే 2 ఫ్రీ మాట నిజమే, కానీ వాళ్ళ దగ్గర కనీసం 2000 రూపాయల మేరకు కొనుగోలు చేస్తేనే ఫ్రీ సౌకర్యం వర్తిస్తుందిట. మామూలుగా అయితే 300కు ఒకటే షర్టు అన్నాడు. మరి ఆ సంగతి ప్రకటనలో ఎక్కడా రాయలేదు కదా అడిగింది లక్ష్మి. కౌంటర్లో సేల్స్ కుర్రాన్ని నేను అదే విషయం అడిగాను. వాడు సొరుగులో నుంచి పేపర్ తీసి ప్రకటన చూపించాడు. ఒక్క షర్టు కొంటే 2 షర్టులు ఫ్రీ అని ఉన్న చోట ఒక చిన్న నక్షత్రం లాంటి చుక్క ఉంది. ఆ చుక్కకి వివరణ ప్రకటన కింది భాగంలో ఒక మూలగా చీమ తలకాయల్లాంటి అక్షరాలతో నిబంధనలు వర్తిస్తాయి అనుంది అన్నాడు దీర్ఘంగా నిట్టూరుస్తూ.
షర్టు కొనుక్కోటానికి నిబంధనలు ఏమిటండి, బాగుంది, మరీ అన్యాయం బాబు అంటూ భర్తను సముదాయించి కాఫీ తెస్తానుండండి అంటూ లోనికి వెళ్ళింది. 2 నిమిషాల తర్వాత కాఫీ కప్పు భర్తకు అందిస్తూ, మరీ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ సంగతి ఏం చేద్దాం, ఈ నెలలో ఊరుకుని వచ్చే నెలలో తీసుకుందామా అంటూ అడిగింది. లక్ష్మి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ కొనుక్కోవాలని 3 నెలలుగా ఉబలాట పడుతోంది. 2 రోజుల క్రితం పేపర్లో 2000 రూపాయల కుక్కర్ 1500కే అంటూ స్పెషల్ ఆఫర్ ఇచ్చారు. అది కూడా 4 రోజులు మాత్రమే. అంటే రేపటితో గడువు అయిపోతుంది. గత 2 రోజులుగా కుక్కర్ కొనే విషయం భార్యాభర్తల మధ్య నలుగుతోంది. సుబ్బారావు కాఫీ తాగటం ముగించి కప్పు భార్యకు అందిస్తూ అన్నాడు, రేపు సెకండ్ సాటర్డే కదా, రేపొద్దుట వెళ్ళి తీసుకుందాం. కానీ ఆ ప్రకటన పడిన పేపర్ ఒకసారి తీసుకురా. కుక్కర్ ఆఫర్ దగ్గర చిరునక్షత్రం ఏదైనా ఉందేమో చూడాలి, లేకపోతే ఈవేళటిలాగే దొరికిపోతాం. 2 నిమిషాల్లో ప్రకటన ఉన్న పేపర్ వెతికి తెచ్చి భర్తకిచ్చింది. అది పూర్తి పేజీ ప్రకటన. 2 అంగుళాల వెడల్పు, గళ్లల్లో రంగురంగుల్లో అనేక వస్తువుల ఫోటోలు ముద్రించారు. ప్రతి వస్తువు దగ్గర అసలు ధర వేసి ఇంటూ మార్కు పెట్టి ఆఫర్ ధర దగ్గర రైట్ మార్కు పెట్టారు. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ బొమ్మ గడిలో 2000 దగ్గర ఇంటూ మార్కు, 1500 దగ్గర రైట్ మార్కు ముద్రించున్నాయి. దగ్గరలో ఎక్కడ నక్షత్రాలు చుక్కలు కనపడలేదు. మరో మాట అటు ఇటు వెతికి లక్ష్మితో అన్నాడు సుబ్బారావు, న్యాయమైన ఆఫర్లాగే ఉంది, రేపు వెళ్ళి తీసుకుందాం అని.
లక్ష్మి ముఖంలో సంతోషము సంతృప్తి తొణికిసలాడాయి. మర్నాడు పొద్దుట సుబ్బారావు టిఫిన్ తింటూ ఉంటే ఇంటి ముందు ఆటో ఆగింది. నాయనా, బ్యాగులు జాగ్రత్తగా దింపు అన్న తల్లి గొంతుకు వినిపించి తింటున్న టిఫిన్ ప్లేటు పక్కగా పెట్టి గబగబా బయటికి వెళ్ళాడు. అమ్మా, ఫోన్ చేయకపోయావా, నేను బస్ కాంప్లెక్స్కి వచ్చేవాడిని కదా అంటూ ఆటో వాడి దగ్గర నుండి బ్యాగులు రెండు అందుకున్నాడు. తల్లి ఇంట్లోకి నడుస్తూ, ఇదేయో నాకు తెలియని ఊరా, మీ ఇల్లు నాకు తెలియని ఇల్లా, ఈ మాత్రం భాగ్యానికి నిన్నెందుకు అటు ఇటు తిప్పటం. రేపు రాత్రి ఈ ఊళ్ళో మా మేనత్త మనవరాలి పెళ్ళుంది, వాళ్ళు నీకు తెలియదులే. మా మేనత్త ఫోన్ చేసి రమ్మని మరీ మరీ చెప్పింది, అందుకని పొద్దుటే 5 గంటలకు బస్సు ఎక్కేశాను అంది. ఈలోగా లక్ష్మి ఇంట్లో నుంచి మంచినీళ్ళ గ్లాస్ తీసుకొచ్చి అత్తగారికి అందించింది. అత్తయ్య గారు, మీ ఒంట్లో కులాసాగా ఉంటుందా అంటూ. ఆహా, నిక్షేపంగా ఉన్నాను తల్లి అంటూ ఆవిడ కుర్చీలో కూర్చుంది. టిఫిన్ తెస్తాను అత్తయ్య, లోపలికి నడుస్తూ అంది లక్ష్మి. అమ్మాయి, నేను ఇంకా స్నానం చేయలేదు. స్నానం చేసి దీపం పెట్టుకుంటే గాని నేనేమీ తినను, నీకు తెలుసు కదా. నేను టిఫిన్ తిన్నాక నాకు వంటిల్లు అప్పచెప్పే, మీకు పనులుంటే బయటకు వెళ్ళి చక్కబెట్టుకురండి, ఈవేళ రెండో శనివారం సెలవే కదా అంటూ స్నానానికి లేచింది ఆవిడ. అమ్మా, ఈ 2 రోజులు అయినా ఇక్కడ రెస్ట్ తీసుకోమ్మా, లక్ష్మి వండి పెడుతుందిలే అన్నాడు సుబ్బారావు ఆప్యాయంగా.
వంట కూడా ఓ పెద్ద పనేనా? అయినా నాకు ఓపికన్నంత వరకు నువ్వు కూర్చోమన్నా ఖాళీగా కూర్చోలేను. ఓపిక తగ్గిపోయాక మాకిద్దరికీ ఎలాగో మీరే చేయాలి అంటూ కోడలితో పాటు లోనికి నడిచింది ఆవిడ. తల్లి స్నానానికి వెళ్ళిన తర్వాత సుబ్బారావు భార్యతో, లక్ష్మి, అమ్మ ఎలాగూ నిన్ను వంట చేయనివ్వదు. ఆవిడ మడి ఆచారాలకు భంగం రానివ్వకుండా ఈ 2 రోజులు వంట వ్యవహారం ఆవిడకు వదిలేయి, లేకపోతే ఆవిడ బాధపడుతుంది అన్నాడు. అయ్యో, నాకు తెలియదండి ఆవిడ ఆచారాల సంగతి. పెళ్ళైన కొత్తల్లో నెల్లాళ్ళు నేను అక్కడే ఉన్నాను కదా. అయినా ఆవిడ పాటించే ఆచారాలు మడి తడి మనకు ఛాందసంగా కనిపించినా వాటిల్లో ఎన్నో ఆరోగ్య సూత్రాలు ఇమిడి ఉన్నాయి కదండి. ఆవిడకి ఏ లోటు రాకుండా చూసుకునే బాధ్యత నాది అంది లక్ష్మి. ఆమె మాటలకు సుబ్బారావు మనసు ఆనందంతో పులకించిపోయింది. Thank you Lakshmi, thank you. అమ్మకి వంటిల్లు అప్పచెప్పి నువ్వు 11 గంటలకు రెడీ అయిపో, మనం వెళ్ళి రైస్ కుక్కర్ కొని తెచ్చుకుందాం అన్నాడు. అలాగే తెమిలిపోతాను చెప్పింది లక్ష్మి. సుబ్బారావు లక్ష్మికి దగ్గరగా వచ్చి తగ్గు స్వరంతో అన్నాడు, తేదీల ప్రకారం మన పెళ్లి రోజు ఇంకా 3 రోజులుంది, కానీ తిథుల ప్రకారం ఈ వేళే. ఆ సంగతి మర్చిపోకు. సాయంకాలం మైసూర్ పాకు మల్లెపూలు తెస్తాను. సెకండ్ షో సినిమాకి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం. ఊరుకోండి, మీకు నిత్యము సినిమా ధ్యాసే అంది ముసిముసిగా నవ్వుతూ. సుబ్బారావు లక్ష్మి ఇద్దరూ 11 గంటలకు బయలుదేరి మెల్లగా నడుచుకుంటూ అందాల షాపింగ్ మాల్కి చేరుకున్నారు. షాపు జనంతో కిటకిటలాడిపోతోంది. ఇద్దరూ మేడ మీదకు వెళ్ళి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ కౌంటర్కి చేరుకున్నారు. రైస్ కుక్కర్ చూపించండి, మొన్న పేపర్లో ప్రకటించారు కదా అంటూ అడిగాడు సుబ్బారావు. కూర్చోండి సార్ అంటూ లోపల నుండి 2 మోడాలు తీసి బయట వేశాడు కౌంటర్ లోపల సేల్స్ మ్యాన్. తర్వాత అల్మరాలో నుంచి ఓ అట్టపెట్టె తీసి గబగబా దానికి ఉన్న టేపు లాంటి తాడు కత్తిరించి పెట్టె తెరిచి అందులోని పాలిథిన్ సంచిలో ఉన్న కుక్కర్ను బయటకు తీసి టేబుల్ మీద పెట్టాడు. తర్వాత ప్లగ్గు పిన్ను పవర్ పాయింట్లో పెట్టి స్విచ్ వేశాడు. ఇలా చేయి పెట్టండి సార్ అంటూ సుబ్బారావు చెయ్యి చొరవగా అందుకుని కుక్కర్ కింది భాగంలో ప్లేటు మీద పెట్టించాడు. ప్లేటు వేడెక్కుతోంది. బెస్ట్ ఐటమ్ సార్, ఏడాది గ్యారంటీ అన్నాడు. రేటు 1500 కదా అడిగాడు సుబ్బారావు. కాదు సార్, 2000, ఇది బ్రాండెడ్ ఐటమ్ చెప్పాడు సేల్స్మెన్. మరి పేపర్లో 1500 అని రాశారు కదా, ఈ వేళ వరకు ఆఫర్ ఉంది కదా అన్నాడు సుబ్బారావు కాస్త ఆందోళనగా. మీరు చెప్పింది కరెక్టే సార్, కానీ ఆ ఆఫర్ సరుకు ఉన్నంత వరకే. మా ప్రకటన పేపర్లో వచ్చిన రోజు సాయంకాలానికే ఆ కుక్కర్లు 200 అమ్ముడైపోయాయి. అయినా అవి అన్బ్రాండెడ్, ఇవి బ్రాండెడ్ సరుకు సార్. అవి లూధియానా తయారీ, ఇవి గురుగాం తయారీ అన్నాడు సేల్స్ మ్యాన్.
మీరు పేపర్లో సరుకు ఉన్నంత వరకే అని ఎక్కడా రాయలేదు కదా? ఆశ చవక అడిగాడు సుబ్బారావు. ఎందుకు రాయలేదు సార్ అంటూ సరుకులోని పేపర్ బయటికి లాగి మొత్తం ప్రకటన కింది భాగంలో నిబంధనలు వర్తిస్తాయి అనే చీమ తలకాయలాంటి అక్షరాలు చూపించాడు. ఆ వాక్యం ముందు బుల్లి చుక్కలాంటి నక్షత్రం. మీ నిబంధనలు మాకెలా తెలుస్తాయి? చిరాకుగా అన్నాడు సుబ్బారావు. ఏ ఆఫర్ అయినా సరుకు ఉన్నంత వరకే సార్. సరుకు అయిపోతే మేం మాత్రం ఎక్కడి నుంచి తెచ్చివ్వగలం? 500 రూపాయలకు చూడకండి సార్ అంటూ సన్నాయి నొక్కులు నొక్కాడు సేల్స్ మ్యాన్. ఏం చేద్దాం అన్నట్టు లక్ష్మి వంక చూశాడు సుబ్బారావు. మీ ఇష్టం, మీరు ఎలా అంటే అలాగా గొణిగింది లక్ష్మి. సుబ్బారావు ఓ నిమిషం ఆలోచించి సరే ప్యాక్ చేయండి అంటూ బిల్ రాయించి 2000 ఆ కౌంటర్లోనే పే చేసి ప్యాకెట్ తీసుకున్నాడు. ఇద్దరు షాపులో నుంచి బయటకు వచ్చారు. ఈ నిబంధనల వ్యవహారం ఎక్కడికి వెళ్ళినా తప్పటం లేదు అన్నాడు. ఏమిటో అంతా మాయ, అన్నిటికీ నిబంధనలే అంది లక్ష్మి. తల్లి వండిన ములక్కాడల కూర, తోటకూర మజ్జిగ పులుసుతో కడుపు నిండిపోవటంతో భుక్తాయాసంతో మధ్యాహ్నం నిద్రపట్టేసింది సుబ్బారావుకి. సాయంత్రం 5 గంటలకు తెలివొచ్చింది. గబగబా లేచి మొహం కడుక్కుని బట్టలు మార్చుకున్నాడు. లక్ష్మి, నేను రైల్వే స్టేషన్కి వెళ్ళి రిజర్వేషన్ చేయించుకురావాలి, మా బాస్కి ఢిల్లీ టిక్కెట్లు తీయాలి అంటూ బయలుదేరాడు ఇంట్లో నుంచి. సిటీ బస్సులో స్టేషన్కి చేరుకున్నాడు. రిజర్వేషన్ కౌంటర్ల దగ్గర బాగా రద్దీగా ఉంది. క్యూలో నిలబడి టికెట్ తీసుకుని 7 గంటలకు బయటపడగలిగాడు. స్టేషన్ బయట బస్టాప్లో జనం కిటకిటలాడుతున్నారు. క్యూలో నిలబడిన 2 బస్సులు నిండేదాకా తాను బస్సు ఎక్కగలిగే పరిస్థితి కనపడలేదు. దగ్గరలో ఉన్న ఆటోని పిలిచాడు. ఆటో వాడొచ్చి మీటర్ వేస్తూ ఎక్కండి సార్ అన్నాడు. బేరాలు చెప్పకుండా మీటర్ వేసినందుకు సుబ్బారావు సంతోషించాడు. గురుద్వారా సెంటర్కు పోని అడగకుండా మీటర్ వేసిన ఆటో వాడిని ఈ ఊళ్ళో ఎన్నాళ్లకు చూశానయ్యా అంటూ ఆటో డ్రైవర్ని మెచ్చుకున్నాడు. అలగా జనానికైతే బేరాలు చెప్తాం కానీ మీలాంటి ఆఫీసర్లకు చెప్పం సార్ అని చెప్తూ ఆటో డ్రైవర్ నకులుడు వర్షం చినుకుల మధ్య నుండి తప్పించుకుంటూ గుర్రాన్ని పరిగెత్తించినట్లు జనాన్ని తప్పించుకుంటూ ఆటో తోలుతూ 10 నిమిషాల్లో గురుద్వారా జంక్షన్ దగ్గర ఆపాడు. సుబ్బారావు ఆటో దిగుతూ మీటర్ వంక చూశాడు. 24 రూపాయలయ్యింది. జేబులో నుంచి 25 రూపాయలు తీసి ఆటో డ్రైవర్ చేతిలో పెడుతూ చిల్లరుంచుకో పర్వాలేదు అన్నాడు దర్జాగా. నిజానికి తానొక ఆఫీసర్ కాకపోయినా ఆటో డ్రైవర్ తనను అలా గుర్తించినందుకు ఆనందంగా ఉంది. ఆ డబ్బు అందుకుంటూ డ్రైవర్ తన సీటు వెనుక భాగంలో తగిలించి ఉన్న ఓ అట్ట తీశాడు. దాని మీద పాత రేట్లు కొత్త రేట్లు అంటూ 2 భాగాలుగా అంకెలు గజిబిజిగా ఉన్నాయి. వాడు అట్ట మీద చూపుడు వేలు కదుపుతూ 24 రూపాయలు ఎదురుగా అవతల గడిలో ఉన్న అంకె 38 రూపాయలు చూపిస్తూ ఇంకో 13 రూపాయలు ఇవ్వండి సార్ అన్నాడు.
మీటరు 24 రూపాయలే కదా తిరిగింది అంటూ గుటకలు మింగాడు సుబ్బారావు. 6 నెలలకోసారి గవర్నమెంట్ డీజిల్ రేట్లు పెంచేస్తోంది. ప్రతిసారి మేము మీటర్లు మార్చలేం కదా. అందుకే మా ఆటో డ్రైవర్స్ యూనియన్ వాళ్ళు మాకు డీజిల్ ధర పెరిగినప్పుడల్లా ఇలా కొత్త చార్టులు తయారు చేసి ఇస్తూ ఉంటారు. చార్టు ప్రకారమే మేము తీసుకోవాలి, ఇది మా నిబంధన అన్నాడు డ్రైవర్ తాపీగా. మీ నిబంధనలు మాకెలా తెలుస్తాయి, ముందే మాకు చెప్పాలిగా కాస్త కోపంగా అడిగాడు సుబ్బారావు. ఇదిగో మీటర్ మీద చూడండి, చిన్న స్టార్ పెట్టి నిబంధనలు వర్తిస్తాయి అంటూ స్టిక్కర్ అతికించాం కదా అంటూ కాస్త దురుసుగా మాట్లాడుతూ మీటర్ పై భాగంలో అతికించిన ఓ స్టిక్కర్ చూపించాడు. ఇక వాడితో వాదించి లాభం లేదని తెలుసుకుని జేబులో నుంచి మరొక 13 రూపాయలు తీసి వాడికి సమర్పించుకున్నాడు. గురుద్వారా జంక్షన్లోని స్వీట్ స్టాల్లో అర కేజీ మైసూర్ పాక్ ప్యాక్ చేయించి పక్కనే ఉన్న పువ్వుల దుకాణంలో 2 మూరల మల్లెపూలు కొని 2 ప్యాకెట్లు పట్టుకుని హుషారుగా ఇంటికొచ్చాడు సుబ్బారావు. ముందు గదిలో కూర్చుని తల్లి భగవద్గీత చదువుకుంటోంది. గబగబా నడిచి లోనికి వెళ్ళాడు. పెరట్లో స్టూల్ మీద కూర్చుని టేబుల్ ల్యాంప్ వెలుగులో ఏదో మ్యాగజైన్లోని గళ్ల నుడికట్టు నింపుతోంది లక్ష్మి. తొందరగా తెములు, సెకండ్ షోకి వెళ్ళాలి కదా, ఇంకా అలాగే కూర్చున్నావా అంటూ చేతిలోని పొట్లం విప్పి మల్లెదండ అటు ఇటు ఊపుతూ దగ్గరగా వెళ్ళబోయాడు. లక్ష్మి కంగారుగా లేచి నిలబడి 2 అడుగులు వెనక్కి వేస్తూ ఆగండి అంటూ చేతిలోని పెన్నుతో పుస్తకం మీద ఏదో రాసింది. తర్వాత నవ్వుతూ సుబ్బారావు వైపు చూసింది. సుబ్బారావు చిన్నగా వంగి పుస్తకంలోకి చూశాడు. చిన్న నక్షత్రం ఉంది. ఏమిటో నక్షత్రం అంటూ అడిగాడు. పక్కనేం రాశానో చదవండి అంది లక్ష్మి ముసిముసిగా నవ్వుతూ. నిబంధనలు వర్తిస్తాయి అంటూ మెల్లిగా చదువుతూ లక్ష్మి వంక అయోమయంగా చూశాడు. అబ్బాయి గారికి అర్థమైందా? అత్తయ్య గారి ఇంట్లోనే ఉన్నారు కదా, అందుకని ఈ 3 రోజులు నిబంధనలు వర్తిస్తాయి. దూరంగా ఉండండి, ఆవిడ చూస్తే బాగుండదు అంది చిలిపిగా నవ్వుతూ. హతోస్మి, అన్నిటా చుక్కెదురేనా అంటూ నీరసంగా గోడకు చారగిలబడిపోయాడు సుబ్బారావు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.